Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము ORR 100 feet service రోడ్కి ఫస్ట్ బిట్టు 1600 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Koheda Village, Abdullapurmet Mandal, Ranga Reddy District వస్తుంది. West side 100 feet road ఉంటుంది. ఈస్ట్, నార్త్, సౌత్ కలిపి 25 ఫీట్ల రోడ్ ఉంటుంది మూడు సైడ్ల. టోటల్గా మనకు 1600 గజాలు. ఒక్కొక్క ప్లాట్ సైజ్ వచ్చేసి 208 ప్లాట్లు ఉన్నాయి సేల్కి. Plot number 150, 151, 152, 153, 158, 159, 160 and 161 plot number. Survey number చూసుకుంటే 154, 155. ప్లాట్ డైమెన్షన్ కూడా పెట్టాను, మీరు చెక్ చేసుకోవచ్చు. చుట్టూ కాంపౌండ్ వాల్ పెట్టి రెండు గేట్లు ఉంటుంది ఈస్ట్ వెస్ట్ సైడ్లో. నిధి కన్వెన్షన్ హాల్ బ్యాక్ సైడ్ ఉంటుంది ఎగ్జాక్ట్గా. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 25,000 చెప్తున్నారు. సరౌండింగ్ దీని పక్కన అంబుజా మైత్రి 55 acres villa project కూడా నడుస్తుంది. బొంగళూరు ORR exit 12 నుంచి 11 kilometres, Peddamberpet ORR exit 11 నుంచి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video, friends.